సంవత్సరంలో వచ్చే ప్రతి ఏకాదశి ఎంతో పవిత్రమైంది. అందులోనూ మార్గశిరంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశికి మరింత విశిష్టత ఉంది. దానికి కారణం ద్వాపరయుగంలో ఆ రోజే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశాడు. అందుకే ఆ రోజున గీతా జయంతిని జరుపుకుంటారు. మాసాల్లో మార్గశీర్షోహం అంటూ చెప్పిన శ్రీకృష్ణ భగవానుడు ఇదే మాసంలో అర్జునుడి ద్వారా ప్రపంచానికి గీతాసారాన్ని ప్రబోధించాడు. సరిగ్గా 5161 సంవత్సరాల క్రితం భగవద్గీత ఆవిర్భవించింది. మార్గశిర మాస శుక్లపక్ష ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసి తన విశ్వరూప దర్శనాన్ని చూపాడు. పాండవులు కౌరవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. రాజ్యం కోసం స్వజనులను చంపాలా అన్న విచారంలో పడతాడు అర్జునుడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు జీవిత రహస్యాన్ని, జన్మ కర్మ సిద్ధాంతాన్ని అర్జునుడికి వివరించి అతడి మనోబలాన్ని పెంచాడు. చంపేదెవరు, సమిసేదెవరు అంతా తన లీల అంటూ విశ్వరూపం చూపి తత్వాన్ని బోధించాడు. కర్మ జ్ఞాన మోక్ష సాధనం భగవద్గీత. ఇందులో మొత్తం 18 అధ్యాయాలు, 700 శ్లోకాలున్నాయి. ఇవి మానవులకు జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ ఏడాది డిసెంబర్ 11న గీతా జయంతి వచ్చింది. ఆ రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాదులు ముగించుకొని విష్ణువు శ్రీకృష్ణుడిని యథాశక్తి పూజించాలి. భగవద్గీత పారాయణం చేసుకోవటం సర్వోత్తమం. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. శక్తి ఉన్నవారు ఉపవాస దీక్ష పఠించాలి. భగవద్గీత పుస్తకాన్ని దానం చేయటం శుభప్రదమని పండితులంటున్నారు.